భవిష్యత్తులో ఇంకా మెరుగైన పన్ను వ్యవస్థ ఆవిష్కరణలు తీసుకురావడానికి ముందడుగుగా భావిస్తా ఉన్నాను అధ్యక్ష. అలాగే ఈ సందర్భంగా ఇంకొక అంశం కూడా గుర్తు చేయాలి అధ్యక్ష. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు ఈ జీఎస్టీ పరంగా సూచనలు చేయడం రాష్ట్రానికి ఎంతో గర్వకారణం. అలాగే విశాఖలోని గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటుకు ముందుకు వచ్చినా కూడా దేశంలోని డేటా పాలసీలో ఉన్న లోపాల వలన దేశం నష్టపోతుందని కేంద్ర ప్రభుత్వానికి తీసుకువెళ్ళి పెట్టుబడిదారులకి పన్ను మినహాయింపు కల్పించాలన్న సూచించడం మన గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క విజన్ని మనం అందరం కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఆయన ఇచ్చిన సూచనని పరిగణలో తీసుకొని కేంద్రం సమాలోచన చేసి సూపర్ సూపర్ చార్జ్ డేటా సెంటర్స్కి ట్వంటీ ఇయర్స్ ట్యాక్స్ ఎగ్జంప్షన్ కూడా మరియు జిఎస్టీ క్రెడిట్ ఇచ్చే ఆలోచన కూడా చేయడం కూడా చాలా శుభ పరిణామం అని తెలియచేసుకుంటూ, పేదలకు ఎంతో అనుకూలంగా, రైతులకి, అన్ని వర్గాలకి ప్రయోజనం కలిగించే విధంగా ఈ యొక్క జిఎస్టీ టూ పాయింట్ ఓ ఉందని చెప్పి మీకు తెలియచేసుకుంటూ ధన్యవాదాలు అధ్యక్ష.
మాధవిరెడ్డి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు జిఎస్టి టూ పాయింట్ ఫోర్ సంస్కరణల మీద ఈ చర్చకు అవకాశం ఇచ్చినందుకు మీకు కానీ మంత్రి గారు కానీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. ఈరోజు దేశంలో ఆర్థిక సంస్కరణలు శరవేగంగా జరుగుతున్నాయి అధ్యక్ష. ఇందులో జిఎస్టి సంస్కరణలో చర్చించవలసిన అవసరం ఎంతగానో ఉంది. రాజ్యాంగ సవరణ నూట ఒకటిలో రెండు వేల పదిహేడులో జిఎస్టి చట్టము మోడీ గారు తీసుకొచ్చినారు అధ్యక్ష. అందులో భాగంగా జిఎస్టి కౌన్సిల్ ఏర్పడింది. ఇది ఈ జిఎస్టిలో అనేది పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఎల్పిజి సంస్కరణ తర్వాత దేశంలోని అతిపెద్ద రాజ్యాంగ సవరణ సంస్కరణ అధ్యక్ష. దీనివలన వన్ నేషన్ వన్ ట్యాక్స్, ఈరోజు గూడ్స్ సర్వీస్ ట్యాక్స్ అనేది మోడీ గారి మాటల్లో గుడ్ సింపుల్ ట్యాక్స్గా మారిపోయింది అధ్యక్ష. ఈరోజు జిఎస్టి వలన వివిధ ప్రాంతాల్లో రకరకాల పేర్లలో అమ్మే వస్తువులపై పన్నులు ఒక్క ట్యాక్స్ వలన సరళతరం చేయడం జరిగింది అధ్యక్ష. అనేక పన్ను వివాదాలు పరిష్కరించబడ్డాయి. IT returns processing వేగవంతమైంది. రీఫండ్ కోసం కార్యాలయాల చుట్టూ తిరగవలసిన అవసరం లేకుండా పోయింది అధ్యక్ష. పన్నెండు లక్షల వార్షిక ఆదాయం వరకు పన్ను రహితం చేయడం వలన మధ్యతరగతి ప్రజలకు పెద్ద మొత్తంలో లాభపడింది అధ్యక్ష. పాత చట్టంలోని క్లిష్టతలను తొలగించి కొత్త సంస్కరణలతో జిఎస్టి టూ పాయింట్ ఓ సంస్కరణలు తీసుకొచ్చినారు అధ్యక్ష.
ప్రపంచ ఆర్థిక అనిశ్చితుల మధ్య కూడా ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థను బలపరిచేలా సమగ్రంగా మార్చి సంస్కరణలపై దృష్టి పెట్టింది అధ్యక్ష. ఈ సంస్కరణలు మధ్యతరగతి ఎంఎస్ఎంఈ మరియు అన్ని వ్యాపార వర్గాలకు అవసరమైన అత్యవసరమైన అవసరం అధ్యక్ష. ఎదుగుతున్న భారతదేశంకు ఒక అంచనా వేయదగిన పారదర్శకమైన పన్ను విధానం అవసరం. ఇది మధ్యతరగతి పౌరులకు అనుకూలంగా ఉండి నిజమైన వ్యాపారులకు భారం కాకుండా ప్రజలకు ఉపయోగంగా సంస్కరణలు చేశారు అధ్యక్ష. ఈ జీఎస్టీ సంస్కరణలు పేదలకు, మధ్యతరగతికి, రైతులకు, ఎంఎస్ఎంఈలకు, యువతకు, శిల్పులకు, కార్పెంటర్స్కు, వస్త్ర పరిశ్రమలోని వారికి, నిర్మాణ కార్మికులకు, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు లాభదాయకంగా ఈ సంస్కరణలు చేశారు అధ్యక్ష. ఇంతకు మునుపు జీఎస్టీలో భాగంగా నాలుగు స్లాబ్స్లు ఉండేవి అధ్యక్ష. Five percent, twelve percent, eighteen percent, twenty eight పర్సెంట్గా వీటిని కుదించి ఇప్పుడు రెండే రెండు స్లాబ్లు చేస్తూ ఫైవ్ పర్సెంట్, ఎయిటీన్ పర్సెంట్గా నిర్ణయం చేశారు అధ్యక్ష. కొద్దిపాటి వస్తువులపై డీమెరిట్ రేటును పెం రేటును చేశారు అధ్యక్ష. ఇంతకు మునుపు ఫైవ్ పర్సెంట్ స్లాబ్లో ఉన్న వాటికి పన్ను పూర్తిగా రద్దు చేశారు అధ్యక్ష. అందులో ఫుడ్ ప్రోడక్ట్స్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, ఆరోగ్యం, జీవిత బీమా పాలసీ ఉండటము ఎంతో విశేషం అధ్యక్ష. దీనివల్ల కోట్లాది మంది ఉపశమనం కలిగింది అధ్యక్ష. ఇంకా వ్యవసాయము, టెక్స్టైల్, ఎరువులు, ముఖ్య ఇన్పుట్స్, మ్యాన్మేడ్ ఫైబరు, అమ్మోనియా వంటి వాటిపై జీఎస్టీ తగ్గించడం వల్ల ఎంఎస్ఎంఈలకు, రైతులకు ఉపశమనం వచ్చింది అధ్యక్ష. ఆరోగ్యం, జీవిత బీమాకు ఎయిటీన్ పర్సెంట్ నుంచి జీరో శాతం చేశారు అధ్యక్ష. ఇందులో భాగంగా ప్రధానమంత్రి గారి యూనివర్సల్ హెల్త్ ప్రోగ్రాంకు, అలాగే ఆయుష్మాన్ భారత్ ద్వారా ప్రతి ఒక్కరికి ఐదు లక్షల వరకు ఫ్రీ ఆరోగ్య బీమా చేయడం వలన పేదలు, ముసలివాళ్ళు, వికలాంగులు, ఒంటరి మహిళలు ఉపయోగంగా ఉన్నాయి అధ్యక్ష. దాదాపు పన్నెండు శాతం జీఎస్టీ ఉన్న తొంభై ఐదు శాతం వస్తువులకు స్లాబ్ రేట్లో ఐదు పర్సెంట్ స్లాబ్కు తీసుకురావడం జరిగింది అధ్యక్ష. ఇందులో సైకిళ్ళు కానీ, సబ్బులు కానీ, టూత్పేస్ట్లు కానీ, నిత్యావసర సా సామాన్లైన షాంపూలు, హెయిర్ ఆయిల్స్ లాంటివి కానీ చేర్చడం వల్ల మధ్యతరగతి కుటుంబాలకు లాభదాయకంగా అయింది అధ్యక్ష. అలాగనే మన నిత్యావసర సరుకులైన కాఫీ, నెయ్యి, చీజ్, పచ్చళ్ళు, పాడి పరిశ్రమలోని ప్రోడక్ట్స్, రొయ్యల ఉత్పత్తులు, ఇవన్నీ నిత్యావసర వస్త్ర నిత్యావసర వస్తువులు అధ్యక్ష. వీటి ధరలు ఇప్పటికే తగ్గడం మొదలైనాయి అధ్యక్ష. ఇరవై ఐదు అంశ ఇరవై ఎనిమిది పర్సెంట్ జీఎస్టీ స్లాబ్ను పద్దెనిమిది పర్సెంట్కు తగ్గించడం ద్వారా ఎలక్ట్రానిక్స్ కానీ, గృహ ఉపయోగ గృహ ఉపకారాలు కానీ, T V, A C, dish washer, solar water heaters లాంటి ఎన్నో వాటి ధరలు తగ్గడం వల్ల ఇవన్నీ మధ్యస్థాయి వర్గాలకి అందుబాటులోకి వచ్చాయి అధ్యక్ష. దీనివలన మధ్యతరగతి కుటుంబాలు బయ్యింగ్ కెపాసిటీ పెరిగి వారి ఆదాయం ఆదా అవుతుంది అధ్యక్ష. వీటి వలన ప్రభుత్వానికి దాదాపు నలభై ఎనిమిది నుంచి యాభై ఐదు వేల కోట్ల భారం పడినా కానీ ప్రజలకు ఆస్పిరేషన్స్ తీసుకోవడానికి తీర్చుకోవడానికి ఇది ఒక గొప్ప అవకాశం అధ్యక్ష. అంతేకాకుండా డిమాండ్ పెరిగి ఎంఎస్ఎంఈలకు, కళాకారులకు, రైతులకు లాభపడే అవకాశం ఉంది అధ్యక్ష. అంతేకాకుండా బొమ్మలు కానీ, బోర్డ్ గేమ్స్ కానీ, శిలలు, శిల్పాలు ఇలాంటి వాటిపై పన్నెండు పర్సెంట్ నుండి ఐదు పర్సెంట్కి ఈరోజు తగ్గించడం వల్ల ఆర్టిషియన్స్కి ఎంతగానో ఉపయోగపడుతుంది అధ్యక్ష. దీనివల్ల మన ఏపీలో ఏటికొప్పన కానీ, కొండపల్లి బొమ్మలు కానీ ఈ యొక్క జిఎస్టీ ఐదు పర్సెంట్ తగ్గించడం వలన చెక్క, లోహ, టెక్స్టైల్స్ మీద ఆధారపడిన వేలాది కుటుంబాలు లభ్యపడే అవకాశం ఉంది అధ్యక్ష. దీనివల్ల ఎగుమతులు పెరిగి ఖర్చులు తగ్గడం వల్ల లాభాలు పెరిగి వాళ్ళు ఆర్థికంగా లాభపడే అవకాశం ఉంది అధ్యక్ష. అలాగనే ఆంధ్రాలో తోలుబొమ్మలు లో కూడా ఐదు పర్సెంట్ తగ్గించడం జరిగింది అధ్యక్ష. వందల కుటుంబాల ఎగుమతులు పెరుగుతాయి. వీటి వలన వీటికి శ్రీలంక నుంచి కానీ ఎన్ఆర్ఐ దగ్గర నుంచి విపరీతమైన డిమాండ్ ఉంది అధ్యక్ష. వీళ్ళ యొక్క వీళ్ళకి కూడా ఎంతో లాభదాయకంగా ఉంటుంది అధ్యక్ష. ఆలగడ్డ నుంచి రాతి శిల్పాలు, దుర్గి రాతి శిల్పాలకు కూడా పన్నెండు పర్సెంట్ నుంచి ఐదు పర్సెంట్కు తగ్గించడం జరిగింది అధ్యక్ష. అలాగనే అధ్యక్ష, వెదురు, వుడ్ ఉత్పత్తులపై ఐదు శాతం తగ్గించడం వలన గృహ నిర్మాణం చౌకబడుతుంది అధ్యక్ష. సిమెంటుపై ఇరవై ఎనిమిది పర్సెంట్ నుంచి పద్దెనిమిది పర్సెంట్ చేయడం వలన మార్బుల్, గ్రనైట్స్ వాటి సంబంధంగా పన్నెండు పర్సెంట్ నుంచి ఐదు పర్సెంట్ తగ్గించడం వలన గృహ నిర్మాణ కార్మికులు కానీ, అలాగే ఆ రంగంపై ఆధారపడిన ఎలక్ట్రీషియన్స్, మేస్త్రీలు, గృహ నిర్మాణ కార్మికులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, కార్పెంటర్స్, ప్లంబర్స్, కన్స్ట్రక్షన్ పెరిగి ఆ రంగంపై ఆధారపడిన వారి ఆదాయం పెరుగుతుంది అధ్యక్ష. ఇల్లు నిర్మించుకుకోవాలనే మధ్యతరగతి కుటుంబాల కల నెరవేరే అవకాశం ఉంది అధ్యక్ష. ఇందులో సిన్ గూడ్స్ లైక్ సిగరెట్స్ కానీ, గుట్కా కానీ, టొబాకో ఐటమ్స్ మీద నలభై శాతం పెంచడం వల్ల కూడా వాటి వినియోగాన్ని తగ్గించి ఈ యొక్క సమాజము మంచి కోసం ఆలోచించే పరిస్థితి ఉంది అధ్యక్ష. ఈరోజు ఈ సంస్కరణ వలన ఆంధ్రప్రదేశ్లో ఏడున్నర లక్షల ఉద్యోగాల కల్పన జరిగే అవకాశం ఉంది అధ్యక్ష. కోస్తా జిల్లాలో మత్స్య పరిశ్రమలో దాదాపు ఫిషింగ్ గేర్లో కానీ, మత్స్య పరిశ్రమలో ఐదు పర్సెంట్ తగ్గించడము, ఫిషింగ్ గేర్లో పద్దెనిమిది శాతం నుంచి ఐదు పర్సెంట్ తగ్గడం వల్ల చేపలు, రొయ్యల సంబంధించిన ఉత్పత్తులు ఎగుమతుల్లో లాభదాయకంగా అవుతుంది అధ్యక్ష.
మాధవ్ గారు
ఫార్మా, లైఫ్ సైన్సెస్లో ఐదు శాతం జీరో పర్సెంట్ చేశారు అధ్యక్ష, పన్నెండు శాతం నుంచి. దీనివల్ల బల్క్ డ్రగ్ యూనిట్స్ కానీ వాటి గ్రోత్ పెరిగే అవకాశం ఉంది అధ్యక్ష. ఉపాధి దాదాపు తొంభై వేలకు పెరిగే అవకాశం ఉంది అధ్యక్ష. పాన్ ఇండియా హాస్పిటల్స్, ఫార్మా ఎగుమతులు చౌకగా ఆరోగ్య సేవలు జరిగే అవకాశం ఉంది అధ్యక్ష.
మాధవ్ గారు
ఒక్క నిమిషం సార్. పాలరంగం, పాడి పరిశ్రమలో దాదాపు ఐదు పర్సెంట్ నుంచి జీరో పర్సెంట్ చేయడం వలన చిన్న రైతులు, మహిళలు, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కు లాభం జరిగే పరిస్థితి ఉంది అధ్యక్ష. మన ముఖ్యమంత్రి గారు ముఖ్యంగా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కానీ మహిళలకు కానీ ఎంతగా ప్రోత్సాహం ఇస్తున్నారు. ఈ యొక్క జిఎస్టీ సంస్కరణ వల్ల మహిళలకు ఎక్కువగా ఉపయోగపడే అవకాశం ఉంది అధ్యక్ష. అలాగనే చాలా పెద్ద మొత్తంలో ప్రజలకు నిత్యావసర సరుకుల ధరలు తగ్గి వాటి ఆస్పిరేషన్స్ వారి ఆస్పిరేషన్స్ తీరే విధంగా అనేక వస్తువుల ధరలు తగ్గడం వలన డిమాండ్ పెరిగి ప్రొడక్షన్ పెరిగి ఎంఎస్సిఎంఈల సంఖ్య పెరిగి కొత్త ఉత్పత్తిదారులు వచ్చి దేశం రాష్ట్రం యొక్క పారిశ్రామికీకరణ పెరిగే అవకాశం ఉంది అధ్యక్ష. దీనివల్ల దాదాపు రెండు లక్షల కోట్లకు ప్రజలకు ఆదాయం అయ్యే అవకాశం ఉంది అధ్యక్ష. దీనివలన ఆర్థికంగా ప్రభుత్వాలు బలపడే అవకాశం ఉంది అధ్యక్ష. ఈరోజు good service, good simple tax G S T సింపుల్గా మోడీ గారు చెప్పారు, చాలా సింపుల్గా ఉంటుందని. దానివల్ల అంతర్జాతీయంగా ఉన్న పరిస్థితులను అధిగమించే విధంగా ఆస్కారం ఉంది అధ్యక్ష. ఒక మహిళగా, కుటుంబాన్ని నిర్వహించే అనుభవం ఉన్న మహిళగా ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి ఈ సంస్కరణలు ఎంతో అవసరం అధ్యక్ష. మన ఆర్థిక పటి పటిష్టతే మన భవిష్యత్తు నిర్ణయిస్తుందని బలంగా నమ్మే వ్యక్తిగా జీఎస్టీ టూ పాయింట్ ఓ సంస్కరణను సంపూర్ సంపూర్ణంగా మద్దతిస్తూ ఉన్నాను అధ్యక్ష. Thank you అధ్యక్ష.
Thank you. Just ఒక లంచ్ బ్రేక్ ఇచ్చామంతే. కేశవ్ గారు చెప్పినవన్నీ మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయొద్దని చెప్పి మరొకసారి తెలియజేస్తూ ఏలూరి సాంబశివరావు గారు.
Thank you sir. భారతదేశ ఆర్థిక విప్లవానికి ఈ నెక్స్ట్ జనరేషన్ జిఎస్టీ రిఫార్మ్స్ అనేది చాలా అద్భుతంగా దోహదపడతాయి. ఇది ఈ నెల ఇరవై రెండో తారీఖు నుంచి అమల్లోకి వస్తున్నాయి సార్. ఇప్పటి వరకు పెద్దలందరూ కూడా జిఎస్టీ యొక్క దాని యొక్క బెనిఫిట్స్ ఏ ఏ రంగాల్లో అది ఉపయోగపడుతుంది అనేది క్లియర్గా చెప్పడం జరిగింది. ఒకసారి మనం గమనించినట్లయితే రెండు వేల పదిహేడవ సంవత్సరంలో మొదలైన ఈ జిఎస్టీ విప్లవం ఒక దేశం ఒకే పన్ను విధానం ద్వారా గతంలో ఉన్న అస్తవ్యస్తంగా ఉన్న పన్నుల విధానాన్ని సరిచేసి దాదాపు గతంలో స్టేట్ ట్యాక్సెస్ కానీ సెంట్రల్ ట్యాక్సెస్ కానీ పదిహేడు రకాల ట్యాక్స్లు ఉండేవి సార్. అక్కడి నుంచి ఇంకొక ఆరు రకాల సెస్లు సెస్ ట్యాక్స్లు ఉండేవి. వీటన్నిటినీ ఎత్తేసి ఒకే ట్యాక్స్ విధానం తీసుకురావటం, గతంలో ఉండే ఐదు స్లాబుల్ని కాదని ఇప్పుడు రెండు స్లాబుల్లోకే తీసుకురావటం, ఇవన్నీ కూడా మనం ఒకసారి గమనించినట్లయితే రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో భారతదేశం యొక్క జిఎస్టీ ఆదాయం ఏడు లక్షల కోట్ల రూపాయలు ఉంటే రెండు రెండు వేల ఇరవై కల్లా అది దాదాపు పన్నెండు లక్షల కోట్ల రూపాయలు అయింది సార్. మరో ఐదు సంవత్సరాల్లో అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి దాదాపు డబుల్ అయ్యి రెట్టి ఆ ఇన్కమ్ డబుల్ అయ్యి పదకొండు లక్షల కోట్ల నుంచి ఇరవై రెండు లక్షల కోట్ల రూపాయలు ఆదాయం భారతదేశానికి సమకూరింది. అయితే ఈ యొక్క జిఎస్టీ పరిధిని గతంలో అరవై ఐదు లక్షల మందికి మాత్రమే ఈ యొక్క జిఎస్టీ పరిధిలో ఉండేవాళ్ళు. విస్తృతమైన పన్ను విధానము, సరళీకృత విధానం వలన జిఎస్టీ పరిధిలోకి ఎక్కువ మంది వ్యాపారస్తులు దాదాపు కోటి యాభై లక్షలు గత సంవత్సరం వచ్చారు సార్. అయితే జనరల్గా సాధారణంగా ప్రభుత్వాలు ఏం చేస్తాయంటే ఎన్నికలకు ముందు కానీ ప్రభుత్వంలో ఉంటే కనుక పన్నులు తగ్గిస్తాయి, ఎన్నికలకు ముందు హామీలు ఇస్తాయి ఈ పన్నులు తగ్గిస్తామని. కానీ ఎన్నికలైన సంవత్సరం కూడా కాకముందే దగ్గర దగ్గర సంవత్సరం అవుతా ఉంది, సంవత్సరం దాటింది. ఇలాంటి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం యొక్క విధానాలని స్ట్రెంగ్తన్ చేసే విధంగా జిఎస్టీ పాలసీ రూపకల్పన జరిగింది. ఏదైతే రైతాంగానికి, మధ్యతరగతి ప్రజలకి, పేద ప్రజలకి సరైన వైద్య సదుపాయం అందాలి, హెల్త్ ఇన్సూరెన్స్ వారికి అందుబాటులోకి రావాలి, రైతాంగానికి వ్యవసాయ ఉపకరణాలు కానీ వ్యవసాయ పనిముట్లు కానీ తక్కువ ధరకి లభ్యం కావాలి, అలాగే న్యాచురల్ ఫార్మింగ్ దిశగా బయోపెస్టిసైడ్స్ వినియోగం కానీ ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ వినియోగం కానీ పెరగాలి, ప్రతి ఒక్కరికి విద్య అందుబాటులోకి రావాలి, విద్యా పరికరాలు కానీ ఇవన్నీ కూడా తక్కువ ధరకు అందుబాటులోకి రావాలనే ఏదైతే ఒక ప్రభుత్వం లక్ష్యం పెట్టుకొని ముందుకెళ్తా ఉందో ఆ లక్ష్యాలకు అనుగుణంగా జిఎస్టీలో సరళింపు చేశారు. ఈ సడలింపు వలన గతంలో దాదాపు పన్నెండు పర్సెంట్ స్లాబ్ రేట్లో ఉన్న తొంభై తొంభై తొమ్మిది శాతం వస్తువులు ఈరోజు ఐదు పర్సెంట్ స్లాబ్లోకి వచ్చాయి సార్. అలాగే గతంలో ట్వంటీ ఎయిట్ పర్సెంట్ స్లాబ్ రేట్లో ఉన్న తొంభై శాతం వస్తువులు ఈరోజు ఎయిటీన్ పర్సెంట్ స్లాబ్ రేట్లోకి వచ్చాయి. ముఖ్యంగా వీటిని ఒక్కసారి మనం గమనించినట్లయితే సార్, కొంచెం హెల్త్ సెక్టార్లో ఇది చాలా పెద్ద ఎత్తున ఒక మంచి రిఫర్మేషన్ జరిగింది సార్. దీంట్లో గతంలో పన్నెండు పర్సెంట్ స్లాబ్ స్లాబ్ స్లాబ్లో ఉండే దాదాపు అన్ని రకాల డ్రగ్స్ని ఐదు పర్సెంట్లోకి తీసుకురావడం జరిగింది. ఇందులో గతంలో ముప్పై మూడు లైఫ్ సేవింగ్ డ్రగ్స్ ఏదైతే ఉన్నాయో ముప్పై మూడు రకాల లైఫ్ సేవింగ్ డ్రగ్స్ గతంలో పన్నెండు పర్సెంట్లో ఉండేవి, ఇప్పుడు నిల్ ట్యాక్స్ తీసుకురావడం జరిగింది, జీరో ట్యాక్స్కి. అలాగే గతంలో ఐదు పర్సెంట్ ట్యాక్స్ విధించే మూడు లైఫ్ సేవింగ్ డ్రగ్స్ క్యాన్సర్కి కానీ లేకపోతే ఇతరత్ర ఇతర రేర్ డిసీజెస్కి ట్రీట్ చేసే మందులు ఈరోజు జీరో ట్యాక్సేషన్లోకి వచ్చినాయి. అలాగే గతంలో ఎయిటీన్ పర్సెంట్ స్లాబ్లో ఉన్న మెడికల్ ఆపరే మెడికల్ ఈ యొక్క పరికరాలు, ఆ డివైజెస్ కానీ, సర్జికల్ ఎక్విప్మెంట్స్ కానీ, అలాగే వెటర్నరీకి సంబంధించిన డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్స్ కానీ, హ్యూమన్ డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్స్ కానీ, అనాలసిస్ చేయడానికి కావాల్సిన ఎక్విప్మెంట్లు కానీ ఇవన్నీ కూడా ఈరోజు ఐదు పర్సెంట్ స్లాబ్లోకి వచ్చినాయి. అలాగే మెడికల్ కన్జ్యూమబుల్స్ సార్, ఈ యొక్క బ్యాండ్ బ్యాండేడ్స్ కానీ లేకపోతే షుగర్ డయాగ్నోసిస్ కిట్స్ కానీ ఇట్లాంటివన్నీ కూడా గతంలో పన్నెండు పర్సెంట్ ఉండే ఇప్పుడు ఐదు పర్సెంట్కి వచ్చినాయి. అలాగే ఏదైనా జాబ్ వర్క్ సర్వీస్ గతంలో మనము ఓపీకి వెళ్ళినా కూడా ఓపీకి కూడా వంద రూపాయలు తీసుకుంటే పన్నెండు రూపాయలు ట్యాక్స్ పడేది సార్ ఒక డాక్టర్ ఓపీ రాస్తే, కానీ ఈరోజు దాన్ని కూడా ఐదు పర్సెంట్కి తీసుకురావడం జరిగింది. అలాగే ఒకసారి ఈ అగ్రికల్చర్ పరంగా చూస్తే దాదాపు పద్దెనిమిది పర్సెంట్ పన్నెండు పర్సెంట్ స్లాబ్ రేట్లో ఉన్న చాలా రకాల ఇన్పుట్స్ని ఇప్పుడు ఐదు పర్సెంట్లోకి తీసుకొచ్చారు. కొన్నిటిని గతంలో ఐదు పర్సెంట్ ఉంటే వాటికి నిల్ జీరో ట్యాక్సేషన్లో తీసుకొచ్చారు. ఉదాహరణకి ఇందాక సోదరులందరూ కూడా చెప్పారు, ట్రాక్టర్లు కానీ, ఎక్విప్మెంట్స్ కానీ, హార్వెస్టర్స్ కానీ, రోటోవేటర్స్ కానీ, దానికి సంబంధించిన అన్ని ఈవెన్ మన డ్రిప్ ఇరిగేషన్ ఎక్విప్మెంట్స్ కానీ ఇవన్నీ కూడా గతంలో పద్దెనిమిది పన్నెండులో ఉండే ఇప్పుడు ఐదు పర్సెంట్కి వచ్చినాయి. అలాగే మైక్రోన్యూట్రియంట్స్ కానీ మైక్రోన్యూట్రియంట్స్ కొన్ని పన్నెండు పర్సెంట్లో ఉండే ఇప్పుడు ఐదు పర్సెంట్కి వచ్చినాయి. అలాగే రైతులు నిత్యం ఉపయోగించే ఈ యొక్క బయలాజికల్ ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా జీరో పర్సెంట్లోకి తీసుకురావడం జరిగింది. దీని ద్వారా ఏమవుతుందంటే కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ తగ్గుతుంది, రైతు యొక్క యూటిలైజేషన్ యూసేజ్ పెరుగుతుంది. కొత్త యాంత్రిక పరికరాలను వాడటం, లేకపోతే కొత్త రకాల మందులు వాడటం, ఇవన్నీ కూడా తక్కువ ట్యాక్సేషన్లో ఉండటం వలన యూటిలైజేషన్ పెరుగుతుంది, తద్వారా ప్రొడక్టివిటీ పెరుగుతుంది, తద్వారా జీడిపికి అదంతా కూడా కంట్రిబ్యూట్ అవుతుంది. ఈ ఒక ఒక రకంగా చూస్తే ఈ యొక్క రిఫా రిఫార్మ్స్ వలన మనకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండింటికి కూడా షార్ట్ టర్మ్ పెయిన్ ఉన్నప్పటికీ ఒక లాంగ్ టర్మ్ గెయిన్ దృష్టిలో పెట్టుకొని చిన్న మధ్యతరగతి పరిశ్రమలు ఆత్మనిర్భర్ భారత్ ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఒకటి తీసుకొని లోకల్ మ్యానుఫ్యాక్చరింగ్ డెవలప్ కావాలి, ఇవన్నీ కూడా ఒక పాలసీ రూపంలో, ఇన్సెంటివ్స్ రూపంలో, రకరకాల విధంగా ప్రోత్సాహాల రూపంలో ప్రభుత్వం ఆ విధానాలను ఇంప్లిమెంట్ చేయడానికి ఏదైతే వాడుతుందో ఈరోజు ట్యాక్సేషన్ సిస్టమ్ కూడా దానికి యాడ్ కావటం వలన అవన్నీ కూడా స్పీడ్ అయ్యే అవకాశం ఉంది సార్. ముఖ్యంగా ఈ ఒక్కసారి మనం గమనించినట్లయితే ఈ ట్యాక్సేషన్ సిస్టంలో ఈ యొక్క ఈ రిఫార్మ్స్ వలన ప్రజలు ఏదైతే వినియోగదారులుగా ఉంటారు, అలాగే మ్యానుఫ్యాక్చరర్స్ ఉత్పత్తిదారులు, అది రైతు కావచ్చు, కంపెనీలు కావచ్చు, వాళ్ళు ఉంటారు, మధ్యలో ప్రభుత్వాలు ఉంటాయి. వాస్తవంగా ప్రభుత్వానికి దాదాపు యాభై వేల కోట్ల రూపాయల నుంచి లక్ష కోట్ల రూపాయల మధ్యలో నష్టం వచ్చే అవకాశం ఉంటుంది కేంద్ర ప్రభుత్వానికి. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వానికి ఆరు వేల నుంచి ఎనిమిది వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం మనకు వచ్చే ఆదాయంలో ట్యాక్స్ ఇన్కంలో నష్టం వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఎప్పుడైతే దీర్ఘకాలిక లక్ష్యాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్ని రంగాలకి ఊతమిస్తూ ఒక ఇంక్లూసివ్ గ్రోత్ రేట్ అన్ని సెక్టార్లో రావాలనే ఒక తపన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంది కాబట్టే ఈరోజు దీన్ని ధైర్యంగా ఇంప్లిమెంట్ చేయటమే కాకుండా దీనివలన జరిగే బెనిఫిట్స్ని, పర్యవసనాలని అవన్నీ కూడా ప్రాపర్గా హ్యాండిల్ చేస్తూ ఒక ప్రాపర్ సిస్టమ్ పెట్టుకొని ప్రజల దగ్గరికి తీసుకెళ్లేదానికి ఒక ప్రయత్నం చేయటం చాలా అభినందనీయం సార్. మీరు చూశారు సార్, ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క సమర్థవంతమైన నాయకత్వం, ఒక సుస్థిరమైన నాయకత్వం వలన ఈరోజు రాష్ట్రంలోకి పెట్టుబడుల వరద వస్తూ ఉంది. అవి చిన్న సెక్టార్ కావచ్చు, పెద్ద సెక్టార్ కావచ్చు. ఈరోజు గౌరవ యువ నాయకులు, గౌరవ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు గత సంవత్సరంన్నర కాలంగా ఈ యొక్క పది లక్షల కోట్ల పైగా పెట్టుబడులను ఆకర్షించేదానికి కానీ, లేకపోతే ఇరవై ఐదు లక్షల ఉద్యోగాల కల్పనే ధ్యేయంగా ముందుకెళ్తున్న ఈ తరుణంలో ఈ జిఎస్టీ రిఫార్మ్స్ అనేది మనం కరెక్ట్గా కనుక ఉపయోగించుకున్నట్లయితే ఈ రాష్ట్రానికి ఒక అద్భుతమైన వనరుల్ని సృష్టించే ప్రక్రియ, అలాగే ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేసే విధంగా, అలాగే వినియోగదారుడికి ఉపయోగం ఉండే విధంగా మనం తయారు చేసుకునే అవకాశం ఉంటుంది సార్. చివరిగా ఏదైతే ప్రయారిటీ సెక్టార్, ఈరోజు అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ప్రపంచం అంతా కూడా రెన్యూవబుల్ ఎనర్జీ గురించి మాట్లాడుతూ ఉంది. ఈ రెన్యూవబుల్ ఎనర్జీలో ఉన్న ప్రతి కాంపోనెంట్ని పద్దెనిమిది పర్సెంట్ నుంచి పన్నెండు పర్సెంట్ నుంచి ఐదు పర్సెంట్కి తీసుకురావడం ద్వారా దాన్ని వినియోగంలోకి తీసుకొచ్చి విస్తృతపరిచి తద్వారా ఆ ఇండస్ట్రీస్ అన్నీ కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి చెందడమే కాకుండా ప్రభుత్వం లక్ష్యం ఏదైతే ఉందో జీరో ఎనర్జీ దిశగా ఈ యొక్క దీన్ని నడిపేదానికి ఇవన్నీ ఉపయోగపడుతున్నాయి సార్. ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి మీ మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను సార్. Thank you sir.
చాలా చక్కగా విశ్లేషణ చేశారు సార్. కూనా రవికుమార్ గారు
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, భారతదేశంలోనే రెండు వేల పదిహేడుకు ముందు అధ్యక్ష వివిధ రూపేణ అనేక పన్నులు ఉండేవి అధ్యక్ష. కేంద్ర పరిధిలో సెంట్రల్ ఎక్సైజ్ ఉండేది, state excise, state services tax, VAT tax. అంటే ఒక వస్తువుని ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రానికి వెళ్తే కూడా ఒకే వస్తువు మీద రెండు మూడు పన్నులు వేసేవారు అధ్యక్ష. వీటన్నిటిని కూడా సరళీకృతం జరగాలి అని చెప్పి ఆ రోజు ఎన్డీఏ ప్రభుత్వం మోడీ గారి నాయకత్వంలో VAT, central excise, service tax అన్నింటినీ తీసి వస్తు సేవల పన్ను జిఎస్టీ ట్యాక్స్ని రెండు వేల పదిహేడు నుంచి జూలై ఒకటి నుంచి అమలు చేశారు అధ్యక్ష. దాంట్లో భాగంగానే ఆ రోజు దేశంలో చూస్తే అధ్యక్ష, జిఎస్టీ ట్యాక్స్ వచ్చిన తర్వాత ఒకే పన్ను దేశంలో ఒకే దేశం ఒకే పన్ను అనేటటువంటి విధానం ద్వారా ఈరోజు దేశానికి ఆదాయం పెరిగింది అధ్యక్ష. అలాగే రాష్ట్రాల్లో కూడా ఆదాయం వచ్చింది అధ్యక్ష. కానీ ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏదైతే మోడీ గారి నాయకత్వంలో నిర్మలా సీతారామన్ గారు వారి ఆధ్వర్యంలో జిఎస్టీని మళ్ళీ సరళీకృతం చేయాలి, పన్నుల్ని రిఫార్మ్స్ చేయడం ద్వారా ఈ దేశంలో ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి సామాన్య మధ్యతరగతి ప్రజానీకానికి వారి ఆర్థిక జీవన ప్రమాణాలని పెంచడానికి ఇది ఎంతో దోహదం చేస్తుంది అధ్యక్ష. ఎందుకనంటే గడిచిన ప్రభుత్వంలో మనం చూసాం అధ్యక్ష, అన్ని ధరలు పెరిగాయి అధ్యక్ష. గడిచిన ఐదు సంవత్సరాలు చూస్తే అధ్యక్ష, ఒక బ్యాగ్ నిండా ఒక షాప్కు పంపిస్తే అధ్యక్ష, ఒక జోబు నిండా కూడా వస్తువులు తీసుకొచ్చే పరిస్థితి ఉండేది కాదు అధ్యక్ష. ఈరోజు ఈ టూ పాయింట్ ఓ జిఎస్టీ రావడం వలన ఈరోజు ఎంతో ఉపశమనం అధ్యక్ష. ఈరోజు జోబులో డబ్బులు వేసుకుని వెళ్తే బ్యాగ్ నిండా డబ్బులు సామాన్లు తీసుకొచ్చి నిత్యావసర సరుకులు తీసుకొచ్చే పరిస్థితులు ఈరోజు ఈ రిఫార్మ్స్ వలన పేద మధ్యతరగతి కుటుంబాలకు బాగా ఉపశమనం కలిగిస్తుంది అధ్యక్ష. ఇది అంతేకాదు అధ్యక్ష, జిఎస్టీ విధానంలో గతంలో ఐదు స్లాబ్స్ అంటే zero, five, twelve, eighteen, twenty eight ఇట్లా ఉండే అధ్యక్ష. దాన్ని ఈరోజు సరళతరం చేస్తూ కొన్ని జీరో తీసుకొచ్చారు, పన్నెండులోని కొన్ని జీరో చేశారు, పన్నెండులోని కొన్ని ఐదు చేశారు, పద్దెనిమిదిలోని కొన్ని ఐదు చేశారు. ఎక్కువగా ఏదైతే ప్రజలు నిత్యావసరంగా అనునిత్యం వినియోగించేటటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో అన్నిటిపైన కూడా ఈ ట్యాక్స్ను తగ్గించడం వలన ఈరోజు సామాన్యుల పైన చాలా భారం తగ్గుతుంది అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, దీనివలన కొనుగోలు శక్తి కూడా పెరుగుతుంది అధ్యక్ష. అలాగే ఏదైతే పారిశ్రమ పరిశ్రమలు ఉన్నాయో, ప్రధానంగా small and marginal medium industries ఉన్నాయో వాటిలో కూడా ఈ జిఎస్టీలో ఉన్నటువంటి స్లాబ్స్ తగ్గించడం వలన ప్రజల వినియోగం, వస్తువు వినియోగం పెరుగుతుంది అధ్యక్ష. ఎప్పుడైతే ప్రజలు వస్తు వినియోగం పెరుగుతుందో ఆటోమేటిక్గా ప్రొడక్షన్ పెంచాలి అధ్యక్ష. ప్రొడక్షన్ పెంచడం అంటే మ్యానుఫ్యాక్చరింగ్ పెంచాలి అధ్యక్ష. ఎప్పుడు అప్పుడు ఆటోమేటిక్గా ఉపాధి అవకాశాలు కూడా చాలా ఎక్కువగా పెరుగుతాయి అధ్యక్ష. అంటే స్మాల్ అండ్ మీడియం ఇండస్ట్రీస్ని ఇంకా ముందుకొచ్చి ఏర్పాటు చేయడానికి చాలా వెసులుబాటు కల్పిస్తుంది అధ్యక్ష ఈరోజు ఈ జిఎస్టీ రిఫార్మ్ ట్యాక్స్ని రిఫార్మ్ చేయడం వలన అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, ఈరోజు ఎవరైతే సామాన్యమైన ప్రజలు ఉంటారో వారి రోజువారీ కార్యకలాపాలపైన చాలా ప్రభావితం చూపిస్తుంది అధ్యక్ష. అయితే ఇక్కడ ఒక ప్రమాదం కూడా ఉంది అధ్యక్ష. అది గౌరవ మంత్రి గారి ద్వారా కొద్ది చిన్న క్లారిఫికేషన్ కూడా అడుగుతా ఉంది. ఈరోజు నిన్ననే నేను ఒక ఎవరితో ఒక ఇండస్ట్రియలిస్ట్ మాట్లాడేటప్పుడు ఈరోజు ప్రభుత్వం సిమెంట్ ధరలు పైన ట్యాక్స్ తగ్గించింది అధ్యక్ష.
కానీ చాలా వన్ చాలామంది ఈ ట్యాక్సేషన్ ద్వారా వచ్చేటటువంటి ఫలితం ఏదైతే ఉందో, ఆ మార్జినల్ బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో, ఇది సామాన్యుడి వరకు రీచ్ అవుతుందా లేదా అని చూసే మెకానిజం ప్రభుత్వంలో ఉండాలి ఉండాలి అది ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం ప్రభుత్వాలపైన ఉంది.
జిఎస్టీలో ఉన్నటువంటి మార్పుల ద్వారా, ఈ సంస్కరణల ద్వారా వ్యవసాయ రంగం కూడా ముందుకు వెళ్ళడానికి ఇది ఎంతో దోహదపడుతుంది అధ్యక్ష. ఎందుకంటే మెకనైజేషన్కి వెళ్ళాలి అధ్యక్ష. ఈనాడు మ్యాన్ పవర్ మనకి దొరకనటువంటిది తక్కువ అయ్యేటటువంటి ఈ సందర్భంలో వ్యవసాయ రంగానికి ఈరోజు మెకనైజేషన్ ద్వారా ఇంకా మనం ముందుకు పోవడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, గత గతంలో మనం చూసుకుంటే అధ్యక్ష, ఈ ప్రభుత్వం గతంలో ఏదైతే అన్ని ధరలు మా సభ్యులందరూ చెప్పారు, ఏ దానిపైన పన్నులు ఎంతెంత తగ్గించారనేది చాలా స్పష్టంగా చెప్పారు అధ్యక్ష. ఇంకోటి చాలా వ్యక్తి చాలా ఇంపార్టెంట్ అధ్యక్ష, ఏదైతే ఆరోగ్య బీమా అధ్యక్ష, ఆరోగ్య బీమా కానీ లైఫ్ ఇన్సూరెన్స్ పైన జీరో ట్యాక్స్ చేయడం అనేది చాలా అవసరం అధ్యక్ష. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఈ భారతదేశంలో ప్రతి ఒక్కరూ లైఫ్ని ఇన్సూర్ చేయాల్సినటువంటి అవసరం, ఆరోగ్యపరంగా కూడా ఇన్సూరెన్స్ చేయాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్కరికి ఉంది అధ్యక్ష. దీనివలన ఆ జీవిత బీమా రంగం కూడా వ్యక్తిగత బీమా కావచ్చు, అలాగే హెల్త్ పాలసీ అవ్వచ్చు, లైఫ్ ఇన్సూరెన్స్ కావచ్చు, ఇవి అందరికీ కూడా సామాన్యుడు కూడా తీసుకునేదానికి చాలా వెసులుబాటు కల్పిస్తుంది అధ్యక్ష ఈ సంస్కరణల ద్వారా. ఇది చాలా మంచి పరిణామం అధ్యక్ష. అలానే మరి పెద్దలందరూ చెప్పారు అధ్యక్ష, ఎక్కడెక్కడ తగ్గాయి, ఎక్కడెక్కడ పెరిగాయి అనేటటువంటిది కూడా, ఎక్కడెక్కడ చాలా వరకు తగ్గాయి అనేది కూడా చాలా స్పష్టంగా చెప్పారు అధ్యక్ష. ఇవన్నీ కూడా మనం ఇప్పుడు తాత్కాలికంగా రాష్ట్రం కూడా ఆదాయం కోల్పోతుంది అధ్యక్ష. గడచిన ప్రభుత్వం చేసిన ఆర్థిక విధ్వంసం నుంచి ఇప్పుడిప్పుడే బయటికి వచ్చేటటువంటి సందర్భంలో జిఎస్టీలో ఉన్నటువంటి స్లాబ్ పన్నులు తగ్గించడం ద్వారా కొంత ఆదాయం రాష్ట్ర ప్రభుత్వం కూడా కోల్పోతుంది అధ్యక్ష. అయినా సరే మన ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ఆదాయం కన్నా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సగటు పేదవాడి ఆదాయం బాగుండాలని కోరుకునేటటువంటి వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు అధ్యక్ష. అందుకనే ఆయన ఈ కష్టకాలంలో కూడా అధ్యక్ష, మనం ఒకసారి చూస్తే ఈ రాష్ట్రంలో చెత్త పన్నును రాగానే రద్దు చేశారు అధ్యక్ష. అలానే అధ్యక్ష నాలా ట్యాక్స్ను రద్దు చేశారు అధ్యక్ష. అలానే